చేరిన మీ అందరికీ ప్రభుడును రక్షకుడైన యేసు క్రీస్తు ప్రశస్తమైన నామంలో పరిశుద్ధ అభిషేక అగ్ని పరిచర్య అంతటి తరపున మా వందనాలు. అయ్యా వందనాలు. బయట వాళ్ళు చెబుతారా? Praise Lord. దేవుని సన్నిధి మనతో ఉండునగాక. ఈ నెల అక్టోబర్ నెల పదవ నెల దిద్దుబాటు ఉపవాస ప్రార్థనలు యజమాని పాదాల చెంత అని మూడు దినాలు మనం ప్రతి సంవత్సరం సమకూర్చబడుతున్న ఆ విధానంలో ఈ నెలలో కూడా ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి ఈ మూడు దినాలు తెల్లవారుజామున, మధ్యాహ్నం, రాత్రి. ఇరవై ఎనిమిదో తారీఖు సిద్ధపాటు కూడుకుంటుంది. ఈ ఉపవాస ప్రార్థనలో ముప్పయో తారీఖు రాత్రి బహిరంగ సభ ఏర్పాటు ఉంది. దైవజనులు ఎర్నెస్ట్ పాల్ గారు మన మధ్యకి వస్తారు. ఓ మంచి దైవజనులు, దేవుని చేతిలో ఘనంగా వాడబడుతున్న సేవకులు. ముప్పయో తారీఖు రాత్రి బహిరంగ సభ ఉంటుంది కనుక ప్రార్థనలో ఎత్తిపట్టండి, వాతావరణం అనుకూలపరచున్నట్లుగా. అలాగే ఈ నెల ఇరవై ఒకటో తారీఖున నార్త్ ఇండియా ప్రయాణం కొరకు ప్రార్థన చేయండి. రాజస్థాన్ ప్రాంతంలో జరుగుతున్న కాన్ఫరెన్సెస్కి హాజరవబోతుండగా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అలాగే దేవుని చిత్తమైతే నవంబర్ నెలలో దుబాయ్ దేశం వెళ్ళడానికి అవకాశాలు నన్ను తొందర పెడతా ఉన్నాయి. నాకైతే కాస్త దేవుని చిత్తమైతే వచ్చే సంవత్సరం వెళ్ళాలన్న ఆలోచన ఉంది. నవంబర్ అంటే కొంచెం నాకు భారంతో కూడిన నెల, ఎందుకంటే డిసెంబర్ నెలకి క్యాలెండర్స్ అని ఇవన్నీ అవన్నీ సిద్ధపరచుకోవాల్సిన నెల కనుక బయటికి వెళ్తే, పక్క దేశానికి వెళ్తే కొన్ని ప్రాంతాలు తిరిగి రావడం, మళ్ళా కొంచెం ఖర్చు, ఇవన్నీ పరిస్థితులు ఉన్నాయన్న ఆలోచనతో నవంబర్ నెల కోసం ప్రార్థన చేస్తున్నాను. అయితే వేరే దైవజనులు ఖచ్చితంగా రండి రండి అని ఒత్తిడి చేస్తూ ఉన్నారు. ప్రార్థనలు అయితే పట్టండి. ప్రభు చిత్తం అయితే అన్ని విషయాల్లో అనుకూలత ఉంటే నవంబర్లో దుబాయ్ దేశం వెళ్ళి వస్తాను. లేకపోతే దేవుని చిత్తం అయితే ఖచ్చితంగా వచ్చే సంవత్సరం తడువు చేయకుండా ఆ ప్రాంతానికి వెళ్ళి దేవుని పనిలో పాలు పొందని దేవుడు కృప చూపును గాక. ఆమెన్, హల్లెలూయా. కనుక వీటన్నిటి కొరకు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ప్రయాణాల కొరకు అన్ని విషయాల్లో ప్రతిరోజు ఎక్కడొక చోట ప్రార్థనని, ఎక్కడొక చోట కూడికి హాజరవడానికి అనుకోని రీతిగా, అలా ఆదివారం అనౌన్స్మెంట్ చేయకపోయినా సడన్గా ఎవరైనా పిలిచినా దేవుని వాక్యం చెప్పడానికి వెళ్ళి రావడానికి ప్రభు సహాయం చేస్తూ ఉన్నారు. అన్ని విషయాల్లో ప్రభు సహాయము చేయునుగాక. ఆమెన్.